ముఖ్య అతిథులుగా శ్రీ వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అలాగే కోవిడ్ నియోజకవర్గ శ్రీ వేదిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అలాగే నెల్లూరు పార్లమెంట్ సభ్యులు మాకు ఎంతో ఆప్తులైన అజీజ్ గారికి అలానే వేలికి నిలదించిన ఇద్దరు పెద్దలందరూ కూడా అలానే వేదిక పొందున్న సమానమైన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈ రోజున సమావేశానికి స్వాగతం పలుకున్నాం ఈ సమావేశం మినీ మహానాడు రేపు అంటే మన రానున్న రోజుల్లో అనే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీన జరగబోయే మహానాడు కోసం సంక్షిప్త కేర్పాటు చేయడమే చేసిన కార్యక్రమమే ఈ మినీ మహానాడు జరుగుతున్న ఈ మహానాడు చాలా ఈసారి జరుపుకుంటున్న మహానాడు చాలా ప్రత్యేకమైనది మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ అంటే మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాక్షస ప్రభుత్వం మన మీద కేసులు పెట్టారు మనల్ని బెదిరించారు భయపెట్టారు అలానే మన ఆస్తుల్ని దోచుకున్నారు అలానే మన వ్యాపారం వ్యాపారం చేసుకోకుండా మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా వెనుక చూపకుండా తెలుగుదేశం పార్టీ ఏదైతే నాయకులు ఉంటారో కార్యకర్తలు ఉంటారో ఆ స్ఫూర్తిని చూపించి కేవలం నియోజకవర్గంలోనే కాదు నెల్లూరు జిల్లాలోనే కాదు మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా చేసే కార్యకర్త పార్టీ కార్యకర్త మాత్రమే ఇది మీకోసం ఏర్పాటు చేసిన మహానాడు గతంలో స్వర్గ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీని పెట్టి ఆ కాలంలో గెలుపొంది మొట్టమొదటిసారిగా ఏ విధంగా ఆ రోజున మహానాడు ఏర్పాటు చేశారు అదే స్ఫూర్తితో అదే ఏదైతే కసితో ఈ రోజు కూడా మళ్ళీ మనము అదే మహానాడిని మళ్ళీ జరిపం దానికి పెద్ద ఎత్తున తల్లి రావాలి ఖచ్చితంగా ఏదైతే మనకి చూపించిన స్కూటీ పెద్ద మన ద్వర్జీ నందమూరి కార్యక్రమాల వారు ఏదైతే మనం చూపించిన స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితో పాటు ఆయన మన పార్టీని కొన్ని పునాదంతో నిర్మించారు బడుగు బహీన వర్గాలకి రాజాధికారులు అందించాలనుకున్నారు పేదల కానీ నిర్మూలించాలనుకున్నారు ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ నీడ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని చెప్పే ఒక సంతృప్తితో తెలుగుదేశం పార్టీని ఆ రోజున ప్రతిపాదించి దాన్ని నెరవేరుస్తూ అదే ఆశ సాధన కోసం స్వర్గీయ శ్రీ నందమూరి తారకరామారావు గారు కృషి చేశారు ఆయన ఆశ సాధనని ముందుకు తీసుకెళ్తూ ఆ తర్వాత వారసత్వాన్ని కునికి ముచ్చుకొని నారా చంద్రుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడయ్యారు ఆయన కూడా ఏదైతే సిద్ధాంతంతో మన తెలుగుదేశం పార్టీ ఏర్పడిందో ఆ సిద్ధాంతాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ ఉన్న పేద కుటుంబాలు పేద మధ్య తరగతి కుటుంబాల్లో చదువుకున్న పిల్లలకి ఉపాధి అవకాశాలు లేదా చదువుకోవడానికి వసతి వసతి లేకపోతే ఎన్నో ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలు పెట్టి వాళ్ళు చదువుకోవడమే కాకుండా ఐటీ విప్లవం తీసుకొచ్చి సామాన్య పేద మధ్య తరగతి కుటుంబాల్లో నుంచి లక్ష కోట్ల రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళు ఎదిగేదానికి ఆయన వేసింది విజన్ ఇవాళ మనకు కనిపిస్తుంది హైదరాబాద్ లో ఇవాళ ఆయన రెండు వేల టూ థౌసండ్ ట్వంటీ చెప్తే అందరూ కూడా హేళన్ చేశారు ఇవాళ మనం కళ్ళ కనిపిస్తుంది ఆ చది ఉన్న ఆశ్చర్య వాడేశారు అసలు అప్పు పుట్టాలంటే అసలు పరిస్థితిలో ఇలాంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి అయినా కూడా ఎటువంటి భయం లేకుండా బయట లేకుండా ఒక పక్కన ఎడ్యుకేషన్ సెక్టర్ ఉండేట్టుగా ఆయన ఎడ్యుకేషన్ ఇన్వ్రో చేస్తూ తీసుకొస్తున్నారు పని ఎన్నో పంటలు తీసుకొస్తున్నారు కేంద్రంలో ఆయనకున్న పరిచాలతో అలాగే ఎంపీగా ఆయన బాధ్యులుగా మనకి ఒక పక్కన నెల్లూరు జిల్లాలో ఇలాగా చాలా చెప్పారు నెల్లూరు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి

రానున్న రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు హోంవర్క్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించడంలో ఎటువంటి సందేహం లేదు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ అడుగు జాడల్లో ఖచ్చితంగా మరిన్ని కంపెనీలో మరిన్ని పెట్టుబడులు హోంవర్క్ నియోజకవర్గానికి నెల్లూరు జిల్లాకి ఖచ్చితంగా అవుతాయని చెప్పి నేనైతే నమ్ముతున్నాను రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఇక్కడే ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా మనము అందరూ కచ్చినట్టుగా పనిచేద్దామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినందుకు పెద్దలు వేబిరి ప్రభాకర్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి అలాగే కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈ రోజు గా ఎన్నికైన కి అలానే కుటుంబ సహజ గ్రామ పార్టీ వాళ్ళు అన్ని అలానే వివిధ హోదాల్లో ఎవరైతే ఎన్నికైన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీకు ఎటువంటి గో వినియోగవర్గానికి కాదు నియోజకవర్గానికి కాదు ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఎటువంటి సహాయ శాఖలు కావాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుంది వేపు రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉంటారు వేపరెడ్డి